నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ వేణువాక మండలిలోకి వచ్చి అసత్య ప్రచారాలు ఇంకా ప్రజలు తెలంగాణ ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారు ఇంకా ఇంకా చెప్పింది నమ్ముతామని చెప్పి నాలుగు నెలలు అయింది అసలేదు వాళ్ళు వాళ్ళు పాలించే సత్త లేదు పాలించే వాళ్ళకు పద్ధతి అసలేదు అని చెప్పి అదొకటి మాట్లాడండి ఇక్కడ అలాగే కరువు వచ్చింది ఇక్కడ పంటలు ఎండిపోయినాయి కొనుగోలు చేస్తలేరు అని చెప్పి కేసీఆర్ గారు మీ హయాంలో కొన్న గత గత యాసంగా కానీ గత గత సంవత్సరం వానకాలం కానీ నాలుగు కిలోల నుంచి ఐదు కిలోలు పది కిలోలు మీ కమ్మ గంగుల కమలాకర్ సివిల్ సప్లై మినిస్టర్ ఉన్నప్పుడు రైతాంగం గగ్గోలు పెట్టింది నాలుగు నుంచి ఐదు కిలోలు పది కిలోల వరకు తరుగు కోసిన కానీ ఇప్పుడు నువ్వు వచ్చి నిన్న వేణువంకల పడుకునే టైంకు ఇక్కడ ఏ ఎక్కడ కళాల మీద వరలులో కొనుగోలు ప్రారంభించలేనరో మొత్తం కొనుగోలు అయిపోయినాయి ఒక ఒక ఎకరం కూడా పంట ఇక్కడ ఎండిపోలేదు నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకే అర్థమవుతుంది నువ్వు ఇక్కడ రాత్రి పన్నెండు గంటలకు వచ్చి పద రాత్రి పగలు పన్నెండు అయ్యాక నీకు ఏం మనం ఏం చేస్తున్నావు మరి నీకు అర్థం కలుగుతుంది జనానికి పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటలు ఒకప్పుడు రెండు వేల ఇరవై ఒకటి పార్టీలో కాంగ్రెస్ పార్టీని ముంచి టీఆర్ఎస్లో జాయిన్ అయినటువంటి అప్పుడు అరే బఫూన్ కేసీఆర్ అనే అన్న ఈ ఎమ్మెల్యే ఇప్పుడు అన్ని వాళ్ళ ఇంటి కూడా ఎంత అవమానకరం ప్రజలు భావిస్తున్నారు ఎందుకంటే పార్టీలో జయిన్ అయినప్పుడు తెలంగాణ భవన్లో వచ్చిండి ఉడుమది వచ్చినట్టు వచ్చింది నీ తెలంగాణ భవన్ బదలైపోయింది అర్థమైనా వ వైసీపీలో వచ్చినప్పుడు వైసీపీ పోయింది కాంగ్రెస్లో ఎయిటీన్లో వచ్చి అది పోయింది మరి మొన్న ట్వంటీ వన్లో కాంగ్రెస్ పార్టీ ఉండి నీ ప్రగతి భవన్లో చూపించుకొని కప్పించుకున్నావు కాకపోతే అది ఉడుగు వచ్చినట్టుగా వచ్చి నీ తెలంగాణ భవనం నీ పార్టీ నాశనమైంది వచ్చి ఈ బంగ్లాలో వచ్చినావు నిన్న ఈ బంగ్లాలో వచ్చి ఈ బంగ్లా ఏమైతే నువ్వేమైపోతావు కానీ తెలంగాణ ప్రజలకైతే అర్థమైంది ఇంత చీపు రాజకీయాలు చేస్తే దిగజారిపోయిన కేసీఆర్ ఎంత పెద్ద గౌరవం ఉండే ఆ గౌరవం దిగజార్చి ఒక చిల్లరగా నీటికాడ పండుకున్నట్టు భావిస్తున్నారు ప్రజలు మరి అందుకే ఉప ఉప ఎన్నికలు వస్తాయి మళ్ళా రాజ్యం నా చేస్తుంది నీకు పగటి కళలు ఆ రాత్రి రాత్రి ఏమైనా మందో గిందో లేకుంటే ఏమైనా నీళ్ళు నీళ్ళు అయిన ఈ వెనక నీళ్ళు గడియలే నీకు అది ఏదేదో మాట్లాడుతున్నాం పగటిలి నీ ఫోటోలు దింపించా అని చెప్పి వచ్చిన వెయ్యి రెండు వేల మంది ఇరవై వేల మంది వస్తుందని చెప్పి పక్కదో పట్టించి ఇప్పటికీ ఇక్కడ కేసీఆర్ మాటలు నమ్మే పరిస్థితులు లేరు ఇప్పటికీ నీ వినోద్ కుమార్ ఓటేస్తే దిక్కు లేదు ఇక్కడ ఎందుకంటే కే నిన్ను పట్టబడ ముంచిందే వినోద్ రావు బీఆర్ఎస్ పార్టీ అని పెట్టించి ఢిల్లీ రాక తీసుకుపోయి నువ్వు ఢిల్లీలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసి ఢిల్లీ రాజ్యం వెళ్తా అని చెప్పి కర్ణాటక ఇటు మా మహారాష్ట్ర నాగపూర్లో ఆఫీసులు పెట్టించి నీ మైండ్ను అంత డైవర్ట్ చేసి కోట్లాది రూపాయలు సంపాదించుకున్నటువంటి మన ఈయన ఎవరు వినోద్రావు వినోద్రావు నీకు మాయా మాటలు చెప్పి నీ బీఆర్ఎస్ పార్టీని లేకుండా వేసి టీఆర్ఎస్ పార్టీ ఉనికి లేకుండా చేసినటువంటి మహా కాబట్టి ఇంకా వాళ్ళు వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ కోటేవని చెప్తే ఈ తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ఇప్పటికైనా ఈ పాలించే సత్తా లేదా పాలించే సత్తా ఉంది కాబట్టి చెప్పిన పాట ప్రకారం వంద రోజులలో ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు అమలుపరిచిన ఏకైక మనగాడు రేవంత్ రెడ్డి గారు నువ్వు గుళ్ళ మొత్తం ఖజానా గుళ్ళ చేసినావు మొత్తం ఏడి కాడికి మొత్తం పైసలు లేకుండా నాకి తీకి పీకి మళ్ళీ ఇప్పుడేమో శుద్ధం బుద్ధులు మాట్లాడుతున్నావు నువ్వు యాగాలు తీవనే నీ యాగాలు ఎట్టిపోయినాయి నీ స్వామి స్వామిది ఎడకరకరి నువ్వు నేను నువ్వు వీడికి వచ్చాక నలభై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ వచ్చింది వేణువంకల్ అంటే నీ అడుగు పాదం పెట్టగానే తెలంగాణ మా జమ్మికం నా హుజరాబాద్ నియోజకం నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగింది కేసీఆర్ గారు నీ కా నీ నీ యాగాల బలితము నీ స్వామి ఉగ్ర రూపము ఈ వాతావరణ రూపం చూసే నువ్వు పతనమైపోయింది నీ టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇకనైనా అల్లపల్లి మాటలు బట్టి ప్రభుత్వం పైన చివాకులు అవాకులు పాలి ప్రచారం అంటే నమ్మే పరిస్థితి లేరు నీకు ఇప్పుడు ఈ బీఆర్ఎస్ దీనిలో నిన్న నువ్వు మాట్లాడలే నిన్న మోడీ గురించి మాట్లాడలే ఇక్కడ మోడీ అభ్యర్థి ఈ ఎంపీ క్యాండిడేట్ మీద మాట్లాడలేదు ఏ తక్కువ మాట్లాడినావు అదేదో గుట్కేసుకున్నట్టు అవి అని కాదుగా నుడైపోయినావు కదా ఇప్పుడు ఎవరైతే వినోదరావు గెలితే అని ఆడ గెలితే నీకు బిడ్డకు నీకు ఢిల్లీలో అయితే మొగ్గం ఉంటుందని చెప్పి అన్ని సైలెంట్ అని తెలంగాణ ప్రజలంతా కుమ్మక్క రాజకీయాలు చూస్తున్నారు కాబట్టి కేసీఆర్ ఇక్కడైనా తెలంగాణ మా ముఖ్యమంత్రి గారు వంద రోజులలో చేసిన ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు ఇచ్చినాం ఇంకో గ్యారెంటీ పదిహేను తారీఖు వరకు ఇస్తారు మీ కొడుకు కూడా ఉల్టా మాట మాట్లాడుతుండ్రు ఏం బీక్కుంటు రేవంత్ రెడ్డి ఈ బొచ్చు కూడా మీరు ఏం బీకలేరు మీ కొడుకు బొచ్చు నీ బొచ్చు ఆలోచించే వరకు ఈ ఏడాది వరకు ఉన్న బొచ్చు మీకు రాలిపోతుంది ఎక్కువ తక్కువ మాట్లాడకుండా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి మరి ఇక్కడ మాకు ఇక్కడ కరువు లేదు మనం ఇక్కడ ఇక్కడ కరువు ఉన్నది మాకు ఇక్కడ ఎండిపోలే ఒక ఎకరం కూడా అన్ని అమ్ముడు పోయాం అన్ని కొనుగోలు చేసాం ప్రభుత్వం పూర్వంగా